తంగళ్ళపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాథమిక పాఠశాల ఆధ్వర్యంలో తంగళ్ళపల్లి గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని S C colony, Vaddera colony, bus stand తదితర ప్రాంతాల్లోని ఇంటింటికి వెళ్లి బడిడి పిల్లలను గుర్తించి వారిని వారి తల్లిదండ్రులను కలిసి మీ పిల్లలను మా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని సూచిస్తూ విద్యార్థులను పాఠశాలలో నమోదు చేసుకోవడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామ ఎంపీటీసీ కోని శేఖర్ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ పద్మ మాట్లాడుతూ పాఠశాలలో నిష్ణాతులైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం ఉంది. అన్ని భౌతిక వనరులతో కూడిన తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం కలదు. ప్రైవేట్ పాఠశాలకు దీటుగా అతిపెద్ద ఎల్ఈడి తెరలపై డిజిటల్ విధానంలో విద్యాబోధన జరుగుతోంది. కంప్యూటర్ శిక్షణ కూడా అందుబాటులో ఉంది. ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్, నాణ్యమైన మధ్యాహ్న భోజనం లాంటి వసతులను కల్పిస్తోంది. మీరు వేలకు వేల రూపాయల ఫీజులు చెల్లించి మీ పిల్లలను ప్రైవేట్ పాఠశాలకు పంపించి మీరు కష్టపడి సంపాదిస్తున్న డబ్బులను వృధా చేసుకుంటున్నారు. ఆ డబ్బులను మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం తర్వాత ఉపయోగించుకోండి అని బడిబాట కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు సూచిస్తూ మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేయండి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ రమేష్, ఏఏపీసీ చైర్మన్లు మ్యాదర లావణ్య, పెళ్లి స్వప్న, ఉపాధ్యాయులు A Mahender Reddy, K Balaiah, G Ashok, Y Yadamma, P Ranganayaki, M D Abdul Latif, D Raj Kumar, V Chandrasekhar, J Rajitha, C R P Rajesham, anganwadi కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, పీఓ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆట పాట, అంతేకాదు కల్చరల్ యాక్టివిటీస్ కూడా మన దగ్గర, డాన్సెస్, సింగింగ్, దాంతో పాటు మంచి చదువు. దాంతో అంటే మీరు టోటల్ పర్సనాలిటీ అంటే కేవలం చదువు ఒక్కటి వచ్చడమే కాదు, అది గుర్తుపెట్టుకోండి. ప్రశ్నక ఇంటర్వ్యూకి పోయిన ఒక ప్రశ్న అడిగితే జవాబు చెప్పలేని ఆత్మన్యూనత ఉన్నదనుకో, స్టేజ్ ఫియర్ ఉన్నదనుకో, వాళ్ళకి వస్తుందా జాబు? వస్తామా? నీకు వంద మార్కుల క్వశ్చన్స్ వచ్చు, నువ్వు చెప్పలేకపోయినా, నాకు యాభై వచ్చు, నేను చెప్పిన నాకు వస్తుంది నౌకరు, నీకు రాదు. మరి మన ఇద్దట్లో ఎవరికి ఎవరు అంటే అన్ని రకాలుగా డెవలప్ చేసేది ప్రభుత్వ పాఠశాల, అది గుర్తుపెట్టుకోండి. అది అంటే ఇప్పుడు మనకి ఎంపీటీసీ గారు కూడా ఉన్నారు ఇక్కడ, శేఖర్ గారు మా పాఠశాల పక్కకే ఉండి అన్ని యాక్టివిటీస్ గమనించారు. వాళ్ళు గమనించి వాళ్ళ మనకు బడి బాటలో వాళ్ళ బాధ్యతగా పాల్గొంటున్నారు. అట్లనే మీరు అందరూ కూడా మీ పక్కన ఉన్న అందరూ కూడా మోటివేట్. నాన్న మీరు ఇప్పుడు గురుకులంకు పంపిస్తున్నారు, గురుకులం అనేది ఇప్పుడు బాగా స్ట్రెంత్ ఉంటుంది అక్కడ, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన దగ్గర ఇరవై మంది పిల్లలే క్లాస్ కి, ప్రతి వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటాం మేము.